రాతి బొమ్మకేల రంగైన వలువలు, గుళ్ళ గోపురములు కుంభములను, కూడుగుడ్డ తాను కోరునా దేవుడు viswadabhirama Vinuta vema. డంబాచారులు రాత్రి విగ్రహాలకు విలువైన పట్టుబట్టలు కట్టబెడతారు. నిజంగా అన్నీ తానై మనకిచ్చే ఆ భగవంతుడు గుళ్ళను కానీ గోపురాలు కానీ కుంభాలు కానీ వస్త్రాలు కానీ ఇవేవీ కోరనే లేదు. యజ్ఞయాగములని ఎన్ని చేసిన గాని ఆత్మయజ్ఞమగునే ఎంటి చూడా, క్రతువు చేయువారు కానంగ దొంగలు viswadabhirama Vinuta vema. యాగాలు ఎన్ని చేసినా అవి ఆత్మబోధన అనే జ్ఞానానికి సరికావు. యాగాలు చేసేవాళ్లంతా దాంభిక ప్రయోజనం ఆశించే దొంగలు. మనసున దయలేని మాల కొడుకునొద్దా జేరియున్న ప్రజకు చేటు నిజము, పెద్దతనములెంచ బెంకేల చందమౌ viswadabhirama Vinuta vema. దయలేని నీచుడైన దాంభికుణ్ణి ఆశ్రయించేవాడికి చేటు తథ్యం. పెద్దవాళ్ళు కదా అని మర్యాదగా చూడబోతే పెంకివారి వలె ప్రవర్తిస్తారు.
ఘటమునింద్రియముల గట్టివేయగలేక చావు వచ్చునప్పుడు సన్యసించు. నాత్మశుద్ధి లేక ఎందునా మోక్షంబు viswadabhirama Vinuta vema. ఇంద్రియములను గ్రహింపశక్తి లేక కొందరు మరణ సమయమున సన్యాసం స్వీకరిస్తారు. దీనివల్ల ముక్తి కలుగునా? ఆత్మశుద్ధి, ఇంద్రియ నిగ్రహం లేని సన్యాసము ముక్తినియ్యదు. కులము నీరు చేసి గురువును వధింప పొసగ ఏనుగంత బొంకు బొంకే పేరు ధర్మరాజు పెనువే పవిత్తయా viswadabhirama Vinuta vema. పేరును బట్టి ఈ రోజుల్లో ఎవరినీ నమ్మడానికి వీలు లేదు. వంశగౌరవమే మంటగలిసేలా పెద్ద అబద్ధం ఆడి గురువైన ద్రోణుల వారినే చంపించగలిగిన ధర్మరాజు గురించి భారతం చదివిన అందరికీ తెలిసిందే. పేరుకే ధర్మరాజైన మహావిషపు విత్తనం. ఉపవసించినంత నూరబందిగబుట్టు తపసి అయి దరిద్రతను వహించు. శిలకు మొక్కనగునే జీవము గల బొమ్మ viswadabhirama Vinuta vema.
ప్రాణం ఉన్న మనుషులమై ఉండే మనం నిర్జీవ ప్రతిమలకు మ్రొక్కటం చిత్రంగా తోస్తున్నది. ఉపవాసాలు చేసి ఊరబందిగా పుట్టనేలా, తపస్సులు చేసి లేమి అనుభవించనేలా. ఉపవసించుచుండి యోగి నీళ్ల మునిగియో కూడు వండి వేల్పు గుడువు మనుచు దాని నోరు గట్టి తామే తిందురు గదా. viswadabhirama Vinuta vema. దాంబికులు భక్తి నటించి ఉపవాసాలు చేస్తూ స్నానాలు చేస్తూ దేవతలకు నైవేద్యాలు సమర్పించినప్పటికీ చివరికి తినేది మాత్రం తానే అని గ్రహించటం వల్ల తమకిష్టమైన వంటకాలన్నీ దేవుడి పేరు చెప్పి నైవేద్యం చేయడం ఎంతవరకు సబబు?